టీడీపీ నాయకుల చేతిలో దాడికి గురైన వైసీపీ యువజన విభాగం నాయకులు పి సాకేష్ రెడ్డిని వైసీపీ జిల్లా అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డితో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ nellore నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పరామర్శించి ధైర్యం చెప్పి తోడుగా ఉంటామని, ధైర్యంగా ఉండాలని సూచించారు. nellore రామ్జీనగర్ పుట్టవీధిలో యువజన విభాగం నాయకులు పి సాకేష్ రెడ్డి నివాసానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ nellore జిల్లా అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డి, nellore నగరం నియోజకవర్గ ఇన్ఛార్జి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నగర వైసీపీ నాయకులతో కలిసి మంగళవారం పరామర్శించారు. ఈ సందర్భంగా దానికి సంబంధించిన వివరాలను సాకేత్ రెడ్డిని అడిగి తెలుసుకున్నారు. సాకేష్ రెడ్డిపై జరిగిన దాడి హేయమైన చర్య అని జిల్లా అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డి అన్నారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు సరికాదని, దీనిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ న్యాయ పోరాటం చేస్తుందన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడారు.
15 ఫీట్లు. As per old act 324 అని రాశాడు.
ఈరోజు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి యువజన విభాగం లీడర్ సాకేష్ మీద జరిగినటువంటి దాడి చాలా బాధాకరం. 4 రోజుల క్రితం తన మీద గండవరంలో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కొంతమంది 5 మంది రాడ్డులు, పెద్ద కర్రలతో తన మీద విచక్షణారహితంగా దాడి చేసినారు. నేను ఆ తర్వాత రోజు అసెంబ్లీ సెషన్స్ అయిపోయిన తర్వాత రోజు వచ్చి తనను చూసినప్పుడు రక్తగాయాలు, అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు చూపించినటువంటిది. తల మీద ఇంత దారుణంగా తల పగిలి ఇక్కడ కణిత మీద ఫ్రాక్చర్ అయ్యి ఇటువంటి పరిస్థితుల్లో ప్రాణాపాయమైనటువంటి స్థితిలో తన మీద అక్కడ దాడి జరిగినప్పుడు అక్కడ ఎవరు కూడా మనుషులు లేకున్నా కూడా తను ఒంటరిగా అక్కడ మళ్ళా ఇంకొక వెహికల్లో తను nellore దాకా రావడం, అపోలో హాస్పిటల్లో చేరడం, ఇంత పెద్ద ఇష్యూ. అంటే ఇక్కడ రక్తగాయాలతో ఏ విధంగా అపోలో హాస్పిటల్లో జాయిన్ అయినాడు కూడా తెలుస్తూ ఉంది. సో ఇటువంటి పరిస్థితుల్లో సుమారుగా తల మీద 15 కుట్లు వేయడం కానీ, వీపు మీద అంతా కూడా ఆ కర్రలతో కొట్టినప్పుడు వీపు అంతా కూడా కమిలిపోయింది. ఈ విధంగా దాడి చేయడం అన్నది ఎంతవరకు సమంజసం? అంటే ఒకవేళ ఏదైనా ఇష్యూస్ ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్లో మీరు పెడతా ఉన్నారు, సోషల్ మీడియాలో చిన్న చిన్న పోస్టులు పెట్టినా కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారు. పెట్టండి, మా మీద కూడా పెట్టండి, సాకేష్ మీద కూడా పెట్టండి. మేము తప్పకుండా కూడా అతనికి ఆదరగా అండగా ఉంటాం, తప్పకుండా అతనికి విడిపించుకునే దానికి న్యాయబద్ధంగా ఫైట్ చేసి తీసుకొచ్చుకుంటాం. అంతేకాని ప్రాణాలు పోయేటట్టుగా కొట్టడం ఏంటి? ఈ విధంగా దీన్ని ఉపేక్షిస్తే nellore ప్రజలు కానీ, మీడియా కానీ, అందరు కూడా పెద్దలందరికీ కూడా ఇదే తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా ప్రాణాలు పోయేటట్టుగా కొడితే రేపు పొద్దున ఆ విధంగా వీళ్ళకి అలవాటు అయిపోతే ఈరోజు మనం దీన్ని ఎవరు కూడా ఖండించకుండా, ప్రజలంతా కూడా దీని మీద ఇటువంటి చర్యల్ని ఖండించకపోతే రేపు పొద్దున అలవాటు అయిపోతుంది వాళ్ళకి. ఎక్కడైనా చూసామా? ఎప్పుడైనా కూడా nellore జిల్లాలో ఈ విధంగా మారణాయుధాలతో దాడి చేయడం, ఒక మనిషి చచ్చిపోయేటట్టుగా వైఎస్ఆర్సీపీ లీడర్స్ పరిస్థితి ఏ విధంగా ఉంటే చిన్న కార్యకర్తల పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? సో ఇది చాలా బాధించినటువంటి విషయం. తప్పకుండా పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు చెప్పినట్టుగా సాకేష్కి సంబంధించి ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా అబ్బాయికి పూర్తిగా అండగా ఉండడం కానీ, దానికి సంబంధించినటువంటి లీగల్ ఇష్యూస్ కానీ, పోలీస్ ఇష్యూస్ కానీ అన్నింటినీ కూడా తీసుకోవడం, తనకి ఎలాంటి ఇబ్బంది రాకుండా, అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఏ లీడర్కి కానీ ఏ కార్యకర్త జోలికి కానీ తెలుగుదేశం వాళ్ళు వచ్చి ఇటువంటి పరిస్థితులు కానీ తీసుకెళ్తే రాబోయే రోజుల్లో ఇప్పటికే 6 నెలలకే ప్రజల్లో ఒక గబ్బు పెట్టారు. ఇటువంటి దాడులు చూస్తే nellore లో అసహించుకుంటారు. nellore ప్రజలు ఎప్పుడూ కూడా సున్నిత మనస్కులు, పద్ధతిగా వెళ్ళాలనుకుంటారు. ఇంకా మారణాయుధాలతో దాడి చేయడం ఏంటి, మనుషులు చంపాలనుకోవడం ఏంటి, ఎంతవరకు సమంజసం? మీ పార్టీలో చేరకపోతే చంపేస్తారా? ఎంతమందిని చంపుతారు? ఈ సంస్కృతి ఉందా ఎప్పుడైనా nellore లో? ఆలోచించాలి, మంత్రి గారు కూడా ఆలోచించాలి. కరెక్ట్ కాదు. ఈ విధంగా కనుక చేస్తే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున మీ మీద తిరుగుబాటు చేయడం కూడా జరుగుతుంది, ప్రజలే చేయడం కూడా జరుగుతుంది. సో అందరికీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం, ఎలాంటి పరిస్థితుల్లో కూడా దేని గురించి కూడా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా పార్టీలో ఉన్నటువంటి ఏ ఒక్కరికి ఇబ్బంది కలిగినా కూడా ప్రతి ఒక్కరూ అండగా ఉంటాం, సపోర్టుగా ఉంటాం. ఎంతకైనా కూడా మన పార్టీ కార్యకర్తలను కానీ ప్రజల్ని కానీ కాపాడుకునే దాంట్లో అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్తామని మీ ద్వారా అందరికీ.